చిట్టి దాంట్లో మీరు వీడియో చూసే ఉంటారు. ఏంటి అని అంటే చిల్లన్న గురించి వెతికి తీసుకొస్తామని చెప్పేసి మాట ఇచ్చినాం.
ఎందుకు ఏడిపిస్తా మా చెల్లెని నేను? నీ లెక్క ఎమోషన్లెస్ అనుకున్నావు నేను, నాకు ఎమోషన్స్ ఉన్నాయి.
ఏ లవ్ చేస్తలేవా?
అబ్బా దీని అమ్మ లవ్ చేస్తలేవా డైలాగ్ ఉంది.
ప్లీజ్ ప్లీజ్ నేను
ఏ రావద్దన్నారే నిన్ను, ఎందుకు చెప్తున్నా నేను, ఊరికే సతాయించకు.
అన్న మీకు తెలుసు కదా నన్ను చిల్లేడని ఎట్లా ఏడుస్తున్నాను.
అవునే కానీ ఆమా నేనే తీసుకొని వస్తా అంటావు కదా, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
అన్న ప్లీజ్ నేను నేను వస్తా
చెలిమితో చలువనే పంచుతూ ఉన్నది.
వస్తా నేను ప్లీజ్ నేను ప్లీజ్ నేను వస్తా.
ప్లీజ్ చిట్టి, మాకు ఇబ్బంది పెట్టకు.
నీ కళ్ళలో జలపాతాల, నీ పేరు నిట్టూర్పుల జ్వాల.
అదే వదులుతలేదే
లాక్స్ అని ఆమె వదలకుంటలేదురా పా, మెల్లిగా
చిట్టి, సతాయించకే.
ఒక నిమిషం కూడా ఆగిపోదేను వచ్చేదాకా.
నెత్తి దగ్గర దెబ్బ తాకింది హెడ్కి దానికి.
అమ్మా అన్న ప్లీజ్ అన్న,
సడ బాయ్ ఫ్రెండ్ కోసం కూడా సాక్రిఫైస్ చేయట్లేదు.
నా లైఫ్ పోతుంది.
Hi hello guys, welcome back to the our channel Naini Tho Muchatlu. Welcome back guys. Video ఏంటి అంటే అంటే ఇప్పుడు మా మధ్యలో మాకు ప్రాంక్స్ అవన్నీ కామన్ అయిపోయినాయి. ఇంకా క్యూట్ వీడియో, లవ్ వీడియో, అన్ని వీడియో అదంతా కామన్.
ఓకే వాయిస్ వినిపించాలి
ఈడొచ్చి పెట్టద్దు, ఈడ పెట్టుకో. అయితే లాస్ట్ వీడియో మీరు చిట్టి దాంట్లో చూసే ఉం
చెప్పు, నేనేమన్నా చెప్తుండే
చిట్టి దాంట్లో మీరు వీడియో చూసే ఉంటారు. ఏంటి అని అంటే చిల్లన్న గురించి వెతికి తీసుకొస్తామని చెప్పేసి మాట ఇచ్చినాం. సేమ్ ఏం చేస్తామని అంటే టూ డేస్ ఆల్రెడీ అయిపోయింది. టూ డేస్ కాదు, వన్ డే ఆల్రెడీ అయిపోయింది. టూ డేస్ ఆల్రెడీ అయిపోయింది. వంశీ డిస్టర్బ్ చెయ్యకు
నేనేం డిస్టర్బ్ చేసా?
టూ డేస్ ఆల్రెడీ అయిపోయింది. ఈ టైం ఇప్పుడు మేము ఇందాకనే లేచినాము. అయితే నేనే చిట్టింగ్ ఆల్రెడీ పడుకుంది, మా తమ్ముడు కూడా పడుకునే ఉండు.
మేము కాదు నువ్వు.
అంటే మా తమ్ముడు లేచిండు, ఆట పెడతా ఉండు. సో ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పేసి వీడియో కొడదాం యాక్చువల్గా చిల్లనకి.
మీకు మీకు వేరే ఏం రావా అని ఎప్పుడు యాక్సిడెంట్లు?
ఏదా చూడు, ఇక్కడ రూల్ ఏంది అని అంటే చిల్లనకి యాక్సిడెంట్ అయింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వీళ్ళ ఈ పిల్లని రానియట్లేదు, మనం ఒకటే పోతున్నాం. నువ్వు ఆ పిల్ల వస్తా వస్తాను వచ్చిందనుకో, వస్తానే అన్నదనుకో, రావద్దు చిట్టి అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి నువ్వే సీరియస్ అవ్వాలి, నువ్వు అన్నావు కాబట్టి.
నేను అవ్వను, దాన్ని సీరియస్ అయితే ఏడుస్తుంది అమ్మ, నాకు భయం.
ఏడవని
ఎందుకు ఏడిపిస్తా మా చెల్లెని నేను? నీ లెక్క ఎమోషన్లెస్ అనుకున్నావు నేను, నాకు ఎమోషన్స్ ఉన్నాయి.
ఏ లవ్ చేస్తలేవా?
అబ్బా దీని అమ్మ లవ్ చేస్తలేవా డైలాగ్ ఉంది.
ఎక్కువ చెప్పకు, లూజ్ అయితే.
నీ చెప్పుల సౌండ్, ఏ చెప్పుల సౌండ్కి లేస్తుందిరా.
ఇలాంటి సమయంలోనే ఆచి తూచి అడిగేయాలా?
ఏం చేస్తా అంటే హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటున్నా, ఫోన్ తీసుకుంటా, చుట్టూ మేము పోతున్నాం జాగ్రత్త, డోర్ వేసుకో, మా తమ్ముడు జాగ్రత్త అని చెప్పేసి చెప్దాం. నైన్ వాళ్ళ తమ్ముడు జాగ్రత్త అని చెప్పేసి. అరే జల్దీ రారా, టైం అవుతుంది.
ఏ లే తొందర జల్దీ నడు, తొందర తీసుకో. ఏ చిట్టి చిట్టి, అగో మేము బయటికి వెళ్తున్నాము, నేను నాయని, వాళ్ళ తమ్ముడిని జాగ్రత్త చూసుకో.
అన్నా
చెప్తా నేను, అది చెప్పేది కానీ నీకు చెప్పేది కానీ సనా జాగ్రత్త జాగ్రత్త చూసుకో.
చార్జర్ కూడా తీసుకో.
తీసుకో, మళ్ళీ ఎప్పుడు వస్తాం ఏమో తెలియదే.
ఎంత వన్ డేనా? నైట్ వచ్చేస్తామా? చాలా సీరియస్గా ఉంది కదా
జాగ్రత్త, చాలా సీరియస్ ఉంది సిచ్యువేషన్, అందుకే కాదు జాగ్రత్త, ఓకేనా?
ఏమైంది అన్నా?
ఏం లేదు, చిల్లన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, కొంచెం వర్క్ ఉంది.
ఎందుకు ఏమైంది? నేను వస్తాను అన్నా.
నువ్వేం రావద్దు, మేము పోవాలి.
అన్న ప్లీజ్ అన్నా, అన్న నేను వస్తాను అన్నా.
ఏ పోవాలి, ఆగు రాకు. ఏహే రావద్దంటారు,
అన్న ప్లీజ్ అన్నా,
రావే, నువ్వు రాకూడదు నువ్వు.
అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్
నేను ఏహే నేను రానియద్దన్నారు, సతాయించకు. ఓకే,
చిల్లన్నకి యాక్సిడెంట్ అయ్యింది, చాలా సీరియస్గా ఉందంట.
మనకే యాక్సిడెంట్ అయింది, రమ్మన్నారు అర్జెంట్గా. ఏ చల్, ఏ రావచ్చుటి, రావద్దని చెప్పి నా వద్దు, రమ్మ తీసుకురావద్దని. వద్దే,
అన్న ప్లీజ్ ప్లీజ్ నేను వస్తా
ఏ రావద్దన్నారే నిన్ను, ఎందుకు చెప్తున్నా నేను, ఊరికే సతాయించకు.
అన్న ప్లీజ్ నేను వస్తా ప్లీజ్
మేము చూసేస్తామే, చూసేసి వస్తామంటారు. చిట్టి
ప్లీజ్ చిట్టి అర్థం చేసుకో,
అన్న, నేను వస్తాను అన్న ప్లీజ్
ఏ వద్దన్నారే అంటే చెప్పే నువ్వే, ఆ పిల్ల వినదు,
నువ్వు చెప్పు.
అన్న పిలుచుకోను
ఎగో వాళ్ళ ఇంటోళ్ళు చెప్పిర్రు. ఒక
అడ్రస్ అన్న చెప్పు, నేను వస్తా
నువ్వేం రాకు.
వాళ్ళ ఇంటోళ్ళు ఏమన్నారు తెలుసా, హాస్పిటల్ ఉన్నప్పుడు చిట్టి
ప్లీజ్ అన్న. మీకు తెలుసు కదా అన్న, చిల్లేడని ఎట్లా ఏడుస్తున్నాను.
అవునే కానీ ఆమా అమ్మ తీసుకొని రావద్దన్నది, శ్రావణి కూడా వద్దన్నది.
ఒకవేళ సడన్ గా ఏమన్నా అయితే చిల్లనకు నీ మీదనే వేస్తారంట.
అన్న ప్లీజ్ నేను వస్తాను
ఏ పిచ్చా నీకు, నీ మీద వేస్తారా ఆడికి వస్తే మళ్ళీ బాగుండదంటే
అన్న
పదారా
ఎందుకే చెప్పకుండా వస్తాను.
ప్లీజ్ నన్ను ప్లీజ్, నేను వస్తా అన్న, ప్లీజ్ అన్న,
జరుగు చిట్టి, కన్నా జరుగు చిట్టి, ప్లీజ్ చిట్టి, అర్థం చేసుకోడు.
వద్దే, అర్థం చేసుకో
పర్సన్ లేట్ అవుతుంది. నువ్వు ర్యాపిడ్ బుక్ చేసుకొని ఏమైనా చేసుకో.
అన్న ప్లీజ్ అన్న, నేను వస్తా అన్న,
చిట్టి.
వంశీ నువ్వు చెప్తేనే వింటది వంశీ.
అన్న ప్లీజ్
వాళ్ళు రా తీసుకురావద్దన్నారు చిట్టి.
అన్న, మీకు తెలుసు కదా అన్న ఎట్లా ఏడుస్తున్నా తెలియదు, నేను వస్తా.
సో నువ్వు పైకో, నేను నేను మళ్ళీ వచ్చి తీసుకొస్తాను. నేను
నేను డ్రాప్ చేసి మళ్ళీ వచ్చి నేను తీసుకో.
నా కోపం చెప్పాక చిట్టి చెప్తున్నా, నేనే తీసుకొని వస్తా అంటున్నావు కదా, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఏడన్నా చెప్పు, నేనైనా పోతా మీరు తీసుకోకపోయినా. అన్న ప్లీజ్, నేను నేను వస్తా
చెలిమితో చలువనే పంచుతూ ఉన్నది.
అరే ఇది ఏందే అమ్మాయి వాళ్ళు
శ్రీప్రభ వీళ్ళందరూ ఆల్రెడీ పోయ్యర్రే.
అన్న, ప్లీజ్
జరుగు చిట్టి ప్లీజ్, అర్థం చేసుకో. వంశీ రా, ఆ పిల్ల దిగింది కదా. వంశీ లేట్ అవుతుందా? వంశీ
ఇది ఏందే ఇక్కడ కూర్చొని అరుస్తుంది.
అరే నువ్వు ఇట్లా కించి కార్ తీయుదా, నేను పట్టుకుంటాను కార్ తీ.
అన్న, నేను వస్తాను నన్ను ప్లీజ్, నేను ప్లీజ్, నేను వస్తాను
ప్లీజ్ చిట్టి, మాకు ఇబ్బంది పెట్టకు.
నీ కళ్ళలో జలపాతాల నీ పేరు నిట్టూర్పుల జ్వాల.
వద్దు చిట్టి,
ప్లీజ్,
జల్దీ కార్ తీరా.
నేను వస్తా. అయితే నేనే పోతా పోతే.
ఎంత దూరం అంటే అట్లనే వస్తావు? వాళ్ళ ఇంటోళ్ళు చెప్పారు నువ్వు చిల్లన్న కోసమైనా ఆగిపోవాలి, అర్థమైందా?
ఏమైంది?
నడుచుకుంటూ పోతుంది.
ఎటుపోతుంది పోవే.
లేదు ఆ పిల్ల ఏడికి పోదు, మనం కారు తీసుకొని ముందు వరకు పోదాం అన్న.
సరే
దాన కార్ల కారు కన్నదా
ఏ ఆడింది మళ్ళా.
వాడు ఒక్కటే ఏం చేస్తాడు ఇక?
నువ్వు ఎందుకు రా ఇళ్ళన్నీ ఇటు ఇన్వాల్వ్ అవుతున్నావు?
ఇగో ఇప్పుడు ఏం చేద్దాం, సీరియస్ అవుదాం. చెప్తే అర్థం కావట్లేదు, ఒక మనిషి నీ వల్లనే ప్రాణాలు పోతున్నాయి అని చెప్పేసి అంటా నేను. మా అన్నకి ఏమైనా వాళ్ళు గుద్దుడు గుద్దుతా అని చెప్తా. అమ్మ మరింత మెడిసిన్ నిద్ర లేచింది. చిల్లన్న వాళ్ళ ఇంటికి అనగానే వస్తా వస్తానే అంటుంది.
పరిగిస్తుంది గుర్రం పరిగిస్తుంది అని.
ఏదేది
అయ్యా అయ్యా ఎక్కడ పోయింది అర్జుడు?
ఉసే,
చెప్పులు లేవేరా.
ఇది మాయిస్పోతే అనుకుంటుంది ఇది. ఓసే నన్ను ఏమన్నా నిన్ను నరుకుతా.
ముందు రోడ్డు దగ్గర పోయి ఆపుదాం.
ఉసే
ఏ పో పో ముందు రోడ్డు దగ్గర, ముందు రోడ్డు పో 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 లాక్స్ ఎందుకంటే ఆమె వదలకుంటా లేదురా పా, మెల్లిగా పో.
దానికి చెప్పే అది కాలు ఎక్కుతుంది, అది దగ్గరికి ఎంత దగ్గరకు వస్తుంది చూడు, అది వదులుతలేదే చిట్టి, సతాయించకే.
ఒక నిమిషం కూడా ఆగిపోదే నువ్వు వచ్చేదాకా.
అయ్యా పాపం, అయ్యో నాకు బాధ అనిపిస్తుంది, ఉరికొస్తుంది.
నాకు ఏడుపు వస్తుంది.
చెప్పే దింపే దింపే వద్దు, దిగు, నువ్వు దిగి చెప్పే.
ఏమని చెప్పాలి
వద్దని చెప్పిర్రే, నా మాటను అర్థం చేసుకొని చెప్పబో.
అరే ప్లీజ్ నేను వస్తా అన్నా.
చిట్టి? ప్లీజ్ చిట్టి, ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
అన్న ప్లీజ్ అన్నా.
ఒక నిమిషం కూల్, ఒక్కటే ఒక్కటే టాపిక్ చెప్తా. వాళ్ళ మమ్మీ అమ్మ ఏమన్నా తెలుసా, మొన్ననే ఆల్రెడీ నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని చెప్పేసి చెప్పింది.
మళ్ళీ నీ వల్లనే అవుతుంది అని చెప్పింది.
అన్న
రా తీసుకురావద్దన్నదంటే
చెప్పిందా?
జస్ట్ చూసి వచ్చేస్తా, చూసి వస్తా అంతే.
ఏ తిడతారే నేను పిచ్చానికి ఏమన్నా
వీడు సీ వీడు కొడతాడే సీరియస్ అయితే మళ్ళీ.
అయినా పర్లే చూసి వస్తా అంతే,
నీకు చెప్తే అర్థమైతే లేదు. నిన్ను తీసుకపోతే నిన్ను లోపలేస్తే ఏం చేస్తావు అప్పుడు? అమ్మ బాధపడదా?
చూసి వస్తా అంతే. ఏం చెయ్య, చూసి వస్తా ప్రామిస్, చూసి వస్తా.
ఆల్రెడీ చిల్లన్న ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చిల్లన్నకి యాక్సిడెంట్ అయ్యింది, నెత్తి దగ్గర దెబ్బ తాకింది హెడ్కి దానికి.
నేనే చూసి నీకు ఫోన్ చేస్తా అన్న.
సడ
అమ్మా అన్న ప్లీజ్ అన్న వస్తా.
సడన్ గా ఏమన్నా అయ్యింది అనుకో నిన్నే బొక్కలేస్తా అని చెప్పిర్రు.
అయినా పర్లేదు జస్ట్ చూసి వస్తా అంతే. నేను
ఓన్లీ నీ రీజనే.
నువ్వు చూసి వచ్చేది ఏమి ఉండదు చిట్టి, ఇంకా నువ్వు ఆడనే ఉంచుకుంటారు నేను.
దూరం నుంచి చూస్తాను, అయినా పర్లే పోతా నేను ఏడికైనా కూడా అన్న.
అసలు ఇష్యూ ఏంటో నీకు తెలుసా ఎందుకు యాక్సిడెంట్ అయ్యిందని?
తెలుసు నాకు.
ఇంటికేం చెల్లిపోయిందని తాగి తిరుగుకుంటా చేసుకుంటే ఎవరితో లొల్లి పడితే సడన్ గా యాక్సిడెంట్ అయ్యిందంట.
ఇక్కడ
ప్లీజ్
ఇక్కడ రీ
ఏడవకే, నువ్వు ఇంట్లోకి పో ఫస్ట్ అని చెప్పిన. నేను వస్తానా?
నన్ను పిలుచుకొని వెళ్ళు అన్న ప్లీజ్. ఆయన కేసు పెట్టినా ఏం కానీ పోతా ఏడికైనా కూడా ప్లీజ్ అన్న
నువ్వు ఆయననే హాస్పిటల్ అంటే నువ్వు జైల్లో కూర్చుంటావు.
ప్లీజ్.
చిట్టి ప్లీజ్ అర్థం చేసుకో, దూరం నుంచి వద్దు చిట్టి, మేము వీడియో కాల్ చేస్తాం చిట్టి.
ఒకసారి చూసేస్తా, దూరం నుంచి అయినా వస్తా ప్లీజ్. నువ్వు చూస్తాను రూమ్లో ఎట్లుంటున్నా ఏమని ప్లీజ్
నువ్వు చూస్తున్నావు అందుకే వీడియో కాల్ చేస్తాను చెప్తున్నా, ఆప్షన్ నీకు ఇస్తున్నా.
ప్లీజ్ నాయని
ఆడ శ్రావణి తిడుతుంది, అందరు తిడతారు.
అన్న ప్లీజ్ అన్న
చిట్టి ప్లీజ్ చిట్టి, నువ్వు చిల్లన్న కోసం అని వెనక్కి పో.
ప్లీజ్ జస్ట్ చూసి వస్తా అంతే ప్లీజ్
ఎండ కొడుతుంది
నన్ను ఏం చేయమంటావు, నాకు కోపం వస్తుంది, నేను ఏం చేయలేను.
అన్న ప్లీజ్ అన్న అన్న ప్లీజ్
సతాయించకు చిట్టి, పో అన్న. ఆడా వాళ్ళు తీసుకురావద్దన్నారని చెప్తున్నా నీకు, మళ్ళీ నువ్వు అదే చేస్తున్నావు.
అన్న ప్లీజ్ అన్న. అరే నాయన ప్లీజ్.
నువ్వు ఇంటికి పో ఫస్ట్,
నేను పోయి వీడియో కాల్ చేస్తా.
ఏడన్నా చెప్పు, నేనైనా వస్తా, మీతో పాటు రాను, మీతో పాటు రానులే చెప్పే అన్న.
నేనే చెప్తా అంటున్నా. పోయి లొకేషన్ పంపించు, పోయి లొకేషన్ పంపిస్తానే. జర పక్క కారు వస్తుంది చూసుకో.
నేనైనా వస్తాను ప్లీజ్, నేను వస్తా,
కార్ చూస్తుంది జరుగు.
ఆడ తాకుతుంది, నువ్వు కోపం.
నేను వస్తా, నాకేం తెలియదు, నేను వస్తా అన్న
ఏ ముళ్ళులున్నాయి.
చిట్టి సతాయించకు చిట్టి అన్న, నేను తీసుకుపోతా అని చెప్తున్నా కదా.
ప్లీజ్, నేను వస్తా ప్లీజ్ అన్న
నేను దిగే చెప్పేదానికి చెప్తే వినదే అది.
అరే లేట్ అవుతుంది రా, అప్పటికే ఆడ సిచ్యువేషన్ ఎట్లుందో కళ్ళతో చూసిర్రు.
అన్న please
Sriprabha already on the వేలోనే ఉన్నాడు.
ప్లీజ్ అన్న.
చిట్టి ఇంటికి ఓ చిట్టి.
నేను పోను,
అరే ఎక్కు నువ్వు కార్లో ఎక్కు, ఇంటికాడ డ్రాప్ చేసి వెళ్ళిపోతాం. ఎక్కు కార్ ఎక్కు,
దా కారెక్కు ఫస్ట్, కారెక్కు
నన్ను పిలుచుకో
కార్ ఎక్కు.
దా కారెక్కు.
అన్న.
ఇంటికాడ పోయి ఆ పిల్లని డ్రాప్ చేసి వెళ్ళి పంపించేద్దాం రా.
నేను పోను, నేను వస్తాను ప్లీజ్,
ఎక్కువ తక్కువ ఆయన అంటే ఎవరినైనా పిలుద్దాం, వాళ్ళ ఇంటిలోకి ఫోన్ చేస్తాను నేను.
నేను వస్తా.
వాళ్ళ మమ్మీ నెంబర్ ఉంది నాతో.
నువ్వు ఏడిస్తే ఏం రా చిట్టి, పోయినాక తెలుసుకొని చెప్తావు అంటున్నావు కదా, నువ్వు ఎందుకంత సైలెంట్గా ఆడ వదిలిపెడతా, పైకి ఎక్కు.
నేను నేను వస్తా మీతో పాటే.
తీసుకురావద్దని చెప్పిన అన్న, నువ్వు ఊరికే నన్ను సతాయించకు.
నేను వస్తా, నేను వస్తా, నాకేం తెలుసు.
చిల్లన్న కాడ ఎట్లుందో పోయి వీడియో కంటిన్యూషన్ చెయ్యాలి చిట్టి, ఇక్కడే లాగ్ అయిపోతుంది.
ప్లీజ్ నేను వస్తా. నేను
నాన్న నువ్వైనా చెప్పన్నాడు అన్నకి ఎట్లుందో సిచ్యువేషన్.
నేనేం చెప్పాలి చెప్పు, అసలు అర్థం చేసుకుని ఏడొస్తుంది అమ్మాయి.
ఒక బాయ్ ఫ్రెండ్ కోసం కూడా సాక్రిఫైస్ చేయట్లేదు.
నా లైఫ్ పోతుంది. నేను వస్తా, నువ్వు చూస్తాను నేను ఎట్లున్నా ఏమని రూమ్ లో మరి అయినా కూడా నన్ను పిలుచుకొని పోను అంటున్నావు. అదే ప్లేస్ లో మీ వాళ్ళు ఉంటే అట్లనే చేస్తావు నాయని.
నేను అసలు మా వంశీ కోసం ఆగిపో అంటే ఆగిపోతా,
నేను ఆగను నాయని, నేను వస్తా మా బావని చూడడానికి.
ఎందుకంటే బతకాలి కదా అవతల పర్సన్స్.
నేను మా బావని చూడడానికి వస్తా,
మీ భావం చూడడానికి వస్తాడు మీ అత్తమ్మ తిడుతుంది.
అయినా పర్లేదు నేను అనిపించుకుంటా.
దిగు
దిగు ఫస్ట్ దిగు.
నేను పోనన్నా
కన్నా, దిగు కన్నా,
ఏ దిగురా నువ్వు కూడా దిగు, వెళ్ళు పైకి వెళ్ళు.
పైకి
నడు
ఓ నేను ఆడ సిచ్యువేషన్ చూసి చెప్తా అంటారు, దిగు నాడు.
అన్న, ప్లీజ్ అన్న,
చిట్టి సతాయించకు చిట్టి, దిగు అని చెప్పినప్పుడు దిగు.
చిట్టి ప్లీజ్ చిట్టి
ఆడ
ప్లీజ్ నాయని,
దిగు చిట్టి, నా కోపం
ఏమైతుందో తెలియదు.
ప్లీజ్ నాయని,
తెప్పియాకు, నేను చాలా కూల్గా చెప్పింది ఇప్పటి వరకు, వెళ్ళిపో పో చిట్టి.
అరే ప్లీజ్
కన్నా నువ్వు పైనకి పో.
అన్న, ప్లీజ్ నువ్వు అన్న
ఇప్పుడు నేను నేను తీసుకురావద్దు అన్నారా అంటే పిచ్చిదానా మళ్ళా అంటావు.
ప్లీజ్ అన్న, వస్తాను
నేను అబద్ధం చెప్తే మీ అన్న నీకు ఎందుకు అబద్ధం చెప్తాడు?
అన్న, ప్లీజ్ అన్న, నీ దగ్గర వచ్చి బాధపడతాను, అట్లా చేస్తావు అన్న, పిలుచుకోపోకుండా.
చిట్టి ప్లో పోవచ్చు. నవ్వుతావేంట్రా? ఎందుకు నవ్వుతున్నావు రా?
ప్లీజ్ అన్న, పిలుచుకొని పో
చెప్పు సీరియస్ గా పిల్లకి.
అది ఏడుస్తుంటే నాకు నవ్వు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు దానికి.
ప్లీజ్ అన్న,
అరే ఆ పిల్లకి చెప్తారు.
సర్లే ఏం కాలేదు డోరీ, ఆడ కారు ఆడ పెడతా.
ప్లీజ్ అన్న,
పోతలేదే, అది పట్టుకో, దాన్ని పట్టుకోను నువ్వు, నేను పోతలేను. ఏ జర్రా
జరకన్నా తిప్పు,
అన్న ప్లీజ్ నేను ప్లీజ్ చూడు
జరుగు చిట్టి.
ప్లీజ్
నేను పోతా, ఒక్కనే పోయి చూసేసి వస్తా.
అన్నా,
వీడియో కాల్ చేయడు పోయి.
ప్లీజ్,
నీ వల్ల నిన్న అన్నను కూడా నేను చూడలేకపోతున్నా ఇప్పుడు.
అరే ప్లీజ్ ప్లీజ్
అయ్యో ఎంత పాప, అయ్యో ఎంత ఎర్రగా అయిపోయింది చూడు మొహం అంతా.
ప్రాంక్ ఇదంతా
చూడన్నా ఎట్లా ఏడుస్తున్నాను తెలిసి ఇట్లా దాంట్లో ప్రాంక్ చేసి ఎవరన్నా
వీడు చూడు ఎంత ఖుషి అయిపోతున్నాడు.
కన్నా ప్రాంక్ అని చెప్పకన్నా చిట్టకి. చిట్టక ఇదంతా ప్రాంక్ అను, చిట్టకి ఇదంతా ప్రాంక్ అన్నాను.
అరే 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 పట్టు పట్టుకో.
ఏ మీ అన్న పిలుస్తున్నాడు, తీసుకోవద్దా?
చూడన్నా, నా ఎమోషన్ వీళ్ళకి ఏం లేదు, వారం అయింది ఏడుస్తా ఉంది.
ఎందుకు మా టెన్షన్ ఇస్తున్నావు? సరే ఏడ పోదాం రా.
అవసరం లేదు.
దా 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 దా.
ఆ వీళ్ళకి అడుగుతున్నాను ఏడుగున్నాడు ఏమని.
మాకు ఇదే టైం అనిపించింది ఇంకా ఆడుకుందామని.
ఇట్లాంటి నా ఫీలింగ్స్ ఎమోషన్స్ ఆడుకుంటున్నాయి. ఏమి చేయాలో ఏం చేయాలో కూడా తెలియదు మీకు.
ఇప్పుడు
ప్రాంక్
అరే మీ అన్న ఏ రారా, నీ తిట్లు తింటున్నా, వినట్లేదు ఇదంతా ప్రాంక్ అంటే.
అంతా వంశీ చేసాడు తెలుసా?
ఇది దీనికి నాకు ఏ సంబంధం లేదు.
కాదన్న, నేను వచ్చి మీ కాడ బాధపడితే ఏ దాంట్లో ప్రాంక్ చేయలే, ఏ దాంట్లో వద్దు తెలుసా అన్న, కొంచెమైనా కూడా
అన్నా ఎవరైనా ప్లాన్ ఇచ్చింది వంశీయే కదా.
వంశీ వంశీ మొత్తం వంశీ.
మీ కాడికి వచ్చి చెప్తే అంత
ఏ ఆ పిల్ల ఏడుస్తుంది,
నాకేం సంబంధం, నువ్వే ఏడిపించినావు.
నువ్వు ఏడిపించావు.
నేను చెప్పినా మా చెల్లెని ఏడిపోయి.
ప్లాన్ ఎవరిది బ్రో?
నేనేం లేదు, నేనేం చేయలేదు, నేనేం చేయలేదు, నేనే. నువ్వు నువ్వు చైనా చైనా మూతి పెట్టాను అవుతుంది.
అన్నది
పెట్టు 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 పెట్టు.
వదలన్నా, నాకు అవసరం లేదు అన్న,
సరే సారీ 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 సారీ. అరే ఎవరి ఛానల్ అడుగు, అరే వాళ్ళ ఛానల్కే కొట్టుకురు నాదా.
ఎవరి ఛానల్కి?
నాకు అవసరం లే అన్న. దీంట్లో ఎవరైనా ప్రాంక్ చేస్తారన్న? నేనేమైనా చేసుకోండి ఇప్పుడు, నేనేమైనా చేసుకోండి
అది చెప్పింది.
సరే నువ్వు నవ్వు ఇంకా.
ఇందాక నువ్వు వదలమన్నప్పుడు
ప్లీజ్ చెప్పే అన్న.
నేను పోతున్నా, నాకు సంబంధం లేదు మీకు.
చిట్టి చిట్టి.
చిట్టి.